మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ఆయన మనకు ఆయుష్ను ఆరోగ్యమునిచ్చి సోమవారపు దినాన్ని గడుపుకునేటట్లుగాను రెండవదిగా మంగళవారపు దినాన్ని మనకు అనుగ్రహించినారు. భూమి మీద మనం బ్రతికున్న దినాలన్నిటిలోనూ కూడా దేవుడే మనకు సహాయకుడు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రెండో రాకడ వరకు, మన ప్రాణం పోయేంత వరకు మనల్ని ఆయన నిండుగా కాపాడును గాక. ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము ద్వారా ఆదరించబడదామండి. విలాప వాక్యముల గ్రంథంలో నుండి మూడవ అధ్యాయము యాభై ఏడవ వచనములు ఇలా రాయబడింది. నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు చెప్పితివి. ఈరోజు మీరు ప్రార్థనతో ఈ దినాన్ని ప్రారంభిస్తే ప్రభు మనతోనే ఉంటాడు. భయపడకుమి అని వాగ్దానము చేస్తాడు. మార్కు సువార్త ఆరో అధ్యాయంలో సముద్రం మీద ప్రభు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆయన శిష్యులు భయపడ్డారు. వెంటనే ఆయన ఏమన్నారంటే, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడుకుడి అని చెప్పాను. ఈరోజు మన జీవిత కాలమంతా ఆయన అభయమిచ్చి నడిపించు దేవుడై ఉన్నాడు. కల్వరిలో నీ కొరకు ప్రాణమును పెట్టి సమాధి చేయబడి తిరిగి నీ కొరకు రాబోతున్న యేసు ప్రభువుని ఎదుర్కొనుటకు సిద్ధము కలిగుండు. మీ పనులు భారము ప్రభు మీద మోపుకోండి. ప్రభు సహాయం చేస్తాడు. నీ చెయ్యి విడవడు, నిన్ను ఎడబాయడు. ఆయనకు మహిమ కలుగును గాక. ఈ వాక్యము మన హృదయములో ఆయన నింపి మనలను తన వాక్యము ద్వారా ఆదరించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, రాత్రంతయును కాపాడి ఈ నూతన దినాన్ని మాకిచ్చినందులకు స్తోత్రాలునైనా. మీ పరిశుద్ధ లేఖనములలో ఇర్మియా మీకు మొరపెట్టినప్పుడు భయపడకుమి అని నీవు చెప్పి ఇర్మియా ప్రవక్తను బలపరుచున్నట్లుగా, నీ శిష్యులను నీవు బలపరుచున్నట్లుగా మమ్మలను కూడా బలపరిచి మా జీవిత సముద్ర సాగరంలో ఈ ఈత ప్రయాణములో, ఈ కష్టాలలో, ఈ శ్రమలలో, ఈ దుఃఖాలలో మీ హస్తబలమిచ్చి నడిపించండి నాయనా. మీ తోడు కాపుదల మా అందరిపైన పెట్టండి. మా కుటుంబాలలో ఉన్న లోటులు, అక్రతలు, అవసరతలు నీకు తెలుసు నా దేవా, నీవే తీర్చుమని ప్రార్థిస్తున్నాము. మమ్మల్ని ఆదుకొనండి, ఆదరించండి, మీ సహాయము మాకు అనుగ్రహించండి. మాలో నమ్మని వారు నమ్ముకొని మీకు సాక్షులుగా ఉండే కృప దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.